హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు మరియు పెన్షనర్లకు శుభవార్త చెబుతూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్లకు శుభవార్త అండి. వృద్ధుల సంరక్షణ సుప్రీంకోర్టు కీలక తీర్పు, ఆస్తుల హక్కులపైన సంచలన స్పష్టీకరణ. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో మరోసారి కీలకమైన మరియు సంచలనాత్మక తీర్పును వెలువరించింది. సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైన పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులు అనుభవించే హక్కే లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా వృద్ధుల సంరక్షణ, వారి ఆస్తి హక్కుపై విస్తృత చర్చకు అయితే దారితీస్తోంది. ఈ తీర్పు నేపథ్యం ఏంటంటే, చాలా సందర్భాల్లో పిల్లలు తమ తల్లిదండ్రుల వద్ద ఉన్న ఆస్తులను తమ పేరున రాయించుకొని తర్వాత వారిని చూసుకునే విధానం దారుణంగా మారుతోంది. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం, వారికి సరైన పోషణ, వైద్యం అందించకపోవటం వంటి సంఘటనలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయం వృద్ధులకు ఒక గొప్ప ఊరటనిస్తుంది. పిల్లలు తమ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించకపోతే తల్లిదండ్రుల ఆస్తి అనుభవించే హక్కు వారికి ఉండదని న్యాయస్థానం కుండ బద్దలు కొట్టింది. కేసు ఏంటంటే మహారాష్ట్ర కేసు అండి. ఇది తీర్పుకు ఆధారము. ఈ కీలక తీర్పుకు మహారాష్ట్రకు చెందిన 80 ఏళ్ల కమలాకాంత్ మిశ్రా మరియు ఆయన 78 ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై వెలువడింది. తమ కుమారుడు తమ సంరక్షణ బాధ్యత చూసుకోవటం లేదని ఆ వృద్ధ దంపతులు అప్పీల్ చేసుకున్నారు. ఈ పిటిషన్పై జస్టిస్ విక్రమ్నాథ్ మరియు జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ కేసులో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఎదురయ్యే పరిణామాలు సుప్రీంకోర్టు స్పష్టంగా ఊటంకించింది. Maintenance and welfare of parents and senior citizen act 2007 ధర్మాసనం వ్యాఖ్యలు ఈ విధంగా ఉన్నాయి. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం 2007లో తీసుకొచ్చిన maintenance and welfare of parents and senior citizens act ఈ సందర్భంగా అండగా నిలుస్తోందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్టం వృద్ధుల సంరక్షణను నిర్ధారించడానికి మరియు వారిని నిర్లక్ష్యం చేసే పిల్లలపై చర్యలు తీసుకోవడానికి బలమైన చట్టపరమైన ఆధారాలన్నీ అందిస్తుంది. ఈ చట్ట ప్రకారంగా తల్లిదండ్రుల సంరక్షణ చూసుకోని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు లేదా బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి తల్లిదండ్రులకే దక్కేలాగా ఆదేశించే అధికారం ట్రిబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇది అత్యంత ముఖ్యమైన అంశం, ఎందుకంటే ఇది ఆస్తి బదిలీ తర్వాత కూడా వృద్ధులకు రక్షణ కల్పిస్తుంది. నిర్లక్ష్యానికి గురైన తల్లిదండ్రులు తమ ఆస్తిపై తిరిగి హక్కులను పొందగలిగే అవకాశం ఈ చట్టం ద్వారా లభిస్తుంది. మరి గతంలో కూడా ఈ సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పునిచ్చినప్పటికీ ఇప్పుడు మరోసారి తీర్పు రావటం వృద్ధుల హక్కులకు మరియు సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అయితే స్పష్టం చేస్తుంది. ఈ తీర్పు పిల్లలలో తమ తల్లిదండ్రుల పట్ల బాధ్యత పెంపొందించడమే కాకుండా వృద్ధులకు న్యాయం జరిగేలాగా చూస్తుంది. ఇది నిజంగా స్వాగతించదగిన మరియు ఆనందకరమైన పరిణామం. ఈ తీర్పు సమాజంలో వృద్ధుల పట్ల గౌరవం, బాధ్యత పెరిగేలాగా దోహదపడతాయని ఆశిద్దాం.